1907వ సంవత్సరంలో డంకన్ మెక్డూగల్ అనే వైద్యుడు ఒక ఆసక్తికరమైన ప్రయోగం చేశాడు. ఈ ప్రయోగాన్ని 21 గ్రాముల ప్రయోగం అని పిలిచారు. 1901లో ఆయన మన శరీరంలో ఆత్మ ఉంటుందా అంటే దాని బరువు ఎంత ఉంటుందనే విషయాన్ని తెలుసుకోవాలని ప్రయత్నించాడు. ఇది నిర్ధారించడానికి మృత్యు అంచున ఉన్న ఒక వ్యక్తిని పరీక్షించారు. మరణం తర్వాత మరణం నుంచి ఆత్మ బయటకు వస్తుందని ఆయన అనుకున్నాడు. మరణం తర్వాత శరీరం బరువులో మార్పు ఉంటే అది ఆత్మ బరువుగా భావించాలనుకున్నాడు. ఈ ప్రయోగంలో ఆత్మ బరువును కొలవడానికి ప్రయత్నించాడు. మరణించిన వెంటనే శరీరం బరువు 21.3 గ్రాములు తగ్గుతుందని అయితే గుర్తించాడు. దీన్ని ఆధారంగా ఆత్మ బరువు 21.3 గ్రాములు అనుకున్నాడు. ఈ ప్రయోగం చాలా మందికి నచ్చలేదు. ఎందుకంటే శాస్త్రీయంగా సరైందా కాదనే ప్రశ్నలు వచ్చాయి. మనిషి శరీరం నుంచి ఆత్మ బయటకు వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందనే ప్రశ్న చాలా రకాలుగా ఉత్పన్నమవుతుంది. సో కొన్ని మతపరమైన నమ్మకాల ప్రకారం ఆత్మ శరీరం విడిచిపెట్టిన తర్వాత కొత్త శరీరం కోసం అన్వేషణ చేస్తుంది. ఆ కొత్త శరీరాన్ని పొందిన తర్వాత అది మళ్ళీ ఆ శరీరంలో నివసిస్తుంది. పాత ఆత్మ కొత్త శరీరంలో పునఃప్రవేశం చేయడాన్ని పునర్జన్మని అంటారు. అయితే ఇది శాస్త్రీయంగా సాధ్యమా కాదా ఈ వీడియోలో గురించి తెలుసుకుందాం. సో కొత్త వారు చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వీడియోని లైక్ చేయడం మాత్రం. సో రీకన్ఫర్మేషన్ అండ్ అనాలసిస్. మన ఆత్మ జన్మతో సంబంధం ఉంది. ఆత్మ అంటే చైతన్యం, అంటే మన శ్రద్ధ, కాన్షియస్ అంటే ఏంటి అనేది చెప్పడం కష్టం. ఎందుకంటే దానికి స్పష్టమైన నిర్వచనం లేదు. కానీ సులభంగా చెప్పాలంటే మన లోపల జరిగే భావాలు, ఆలోచనలు తెలుసుకోవడం, బయట జరుగుతున్న విషయాలు గుర్తించడమే కాన్షియస్ అంటారు. ఉదాహరణకి ఎక్కడో ఒక పార్టీ జరిగినా లేదా ప్రమాదం జరిగినా మనకు తెలుస్తుంది. అంతర్గత విషయాలు బాహ్య విషయాలు కలిపి మన కాన్షియస్ను తయారు చేస్తాయి. మన చైతన్యం అంటే మన మెదడులో ఉన్న భావాలు మాత్రమే కాదు, మన జీవితంలో అనుభవించిన ప్రతి విషయం అందులో భాగమే. సో ఇది ఫిలాసఫికల్గా ప్లస్ సైంటిఫిక్గా నిర్వచనం అనిపిస్తుంది. కానీ నిజానికి న్యూరాలజీ గురించి మాట్లాడితే అది మనకు కొత్త కథ చెప్తుంది. న్యూరాలజీ ప్రకారం మన మెదడులో ఉన్న బిలియన్స్ ఆఫ్ న్యూరాన్లు ద్వారా కాన్షియస్ ఏర్పడుతుంది. ఇది మన అనుభవాల ఆధారంగా కాంప్లెక్స్ కమ్యూనికేషన్ క్రియేట్ చేస్తుంది. మన భావోద్వేగ పరిస్థితులను, ఎమోషనల్ స్టేటస్ను న్యూరాన్ ప్యాటర్న్ ఇదేదో ఉంటుంది కదా, దాని ద్వారా అయితే అర్థం చేసుకోవచ్చు. ఒక వ్యక్తి ఆనందంగా ఉన్నాడంటే అతని న్యూరాన్లో ఏదో ఒక చర్య జరుగుతుంది. కానీ అతను నిజంగా ఎందుకు ఆనందంగా ఉన్నాడనే దానికి అతని అంతర్గత మనస్తత్వ రహస్యం. న్యూరాన్ ప్యాటర్న్ చూసుకుంటే పూర్తిగా అర్థం కాదు. ఇదే మన శాస్త్రానికి ప్రధాన సమస్య. మనం క్లాసికల్ సైన్స్తో అన్ని రహస్యాలను పూర్తి చేయాలి. ఎటువంటి రంగం తీసుకున్నా neurology, psychology, physics, classical and sciences మొత్తం ఈ ప్యాటర్న్ అయితే సో డీకోడ్ చేయడం అసాధ్యం. క్వాంటమ్ ఫిజిక్స్లోకి వెళ్తేనే సరే, అక్కడ నుంచి ఈ వీడియో ఆసక్తికరంగా మారిపోతుంది. క్వాంటమ్ కాన్షియస్ క్వాంటమ్ ఫిజిక్స్ అనేది ఏదైనా వస్తువు ఒక నిర్దిష్ట నిర్మాణంలో కాకుండా వేవ్ ఫంక్షన్ ద్వారా అధ్యయనం చేస్తుంది. ఈ ఫిజిక్స్ ప్రకారం ప్రతి వస్తువుకు ప్రత్యేకమైన ఫిజికల్, ఎనర్జెటిక్ ఇంకా ఇన్ఫర్మేషన్ లక్షణాలు ఉంటాయి. అంటే ప్రతి వస్తువు క్వాంటమ్ ఇన్ఫర్మేషన్ కలిగి ఉంటుంది. ఈ క్వాంటమ్ ఇన్ఫర్మేషన్ క్లోజ్గా కాన్షియస్తో సంబంధం కలిగి ఉంటుంది. క్వాంటమ్ ఫిజిక్స్ చరిత్ర 20వ శతాబ్దంలో యోజా బిగినర్ అనే శాస్త్రవేత్త ప్రారంభమైంది. వాళ్ళు సూపర్ పొజిషన్ వేవ్ గురించి ప్రతిపాదించాడు. క్వాంటమ్ ఫంక్షన్ అప్పుడే కొలాప్స్ అవుతుంది. అది కాన్షియస్లో ఇంటరాక్ట్ చేసినప్పుడు ఆ కాన్షియస్ ఎప్పుడైతే దాని మీద ప్రభావం చూపిస్తుందో అప్పుడు మాత్రమే ఈ సూపర్ పొజిషన్ వేవ్ ఒక స్పష్టమైన స్థితి పొందుతుంది. క్వాంటమ్ ఫిజిక్స్లో పార్టికల్స్ ఎలా ప్రవర్తిస్తాయో మనం చర్చించుకుంటే, ఈ పార్టికల్స్ సమాచారం గురించి మాట్లాడితే వీటికి భౌతిక రూపంలో ఏ సమాచారం ఉండదు. కానీ వీటి పాసిబుల్ స్టేట్స్ టార్గెట్ పొజిషన్ మాత్రం పార్టికల్స్తో కలిపి కలెక్టివ్ సమాచారం ఇమిడిపోతుంది. ఇది వాటి సూపర్ పొజిషన్ అనే ప్రత్యేక లక్షణాన్ని కలిగి ఉంటుంది. ఈ పార్టికల్స్ ఏ ప్లేన్కి చెందినవో చెప్పడం ఎందుకంటే అవి కష్టం, ఎందుకంటే అవి స్వతంత్రమైగా ఉంటాయి. ఈ పాసిబుల్ స్టేట్స్ ద్వారా వీటిని వివిధ రకాలుగా అడ్జస్ట్ చేయవచ్చు. ఒక్కొక్క పార్టికల్ స్టోర్ అయ్యి ఉండే ఈ సమాచారం డైరెక్ట్గా లేదా డిఫరెంట్గా స్టేట్స్ ద్వారా హోల్డ్ చేస్తారు. సాధారణ భాషలో చెప్పాలంటే క్వాంటమ్ పార్టికల్స్ని ఒక కంప్యూటర్గా వాటిలో స్టోర్ చేసిన సమాచారాన్ని హార్డ్ డిస్క్గా ఉంచుకోండి. సో ఈ పార్టికల్స్ డేటా ఎలా స్టోర్ అవుతుందో, వాటి ఫంక్షన్ ఎలా పనిచేస్తుందో సూపర్ పొజిషన్, కొలాప్స్ స్టేటస్ అనే పదాల్లో అయితే ఉంటుంది. మన ఆలోచనల ప్రకారం చూస్తే మన కాన్షియస్ని ఈ క్వాంటమ్ సమాచారం కలిగిన కలెక్టివ్ రూపంలో మాత్రమే ఇప్పుడు మనం అలైవ్ లేదా యాక్టివ్గా ఉన్నప్పుడు మన చుట్టూ ఉన్న క్వాంటమ్ పార్టికల్స్తో ఇంటరాక్ట్ అవుతాం. సో వాటి వేవ్ ఫంక్షన్ పనిచేసే కొలాప్స్ అవుతుంది. ఈ ఫలితాలు మనకి ఎమోషన్స్, ఆలోచనలు వంటి రూపంలో కనిపిస్తాయి. ఈ పద్ధతినే కరెంట్ ఎక్స్ప్లెనేషన్ ప్లాన్ అనే పేరుతో పిలుస్తారు. క్వాంటమ్ సెల్స్ సమాచారం నిల్వ చేయడంతో మన కొత్త మార్గాలను చూపిస్తుంది. సో క్వాంటమ్స్ అనే సిద్ధాంతం ప్రకారం ఈ ప్రక్రియ అర్థం చేసుకోవడానికి సహాయం చేస్తుంది. ఒకటి లేదా వేరువేరు స్థాయిలో ఈ క్వాంటమ్ కణాలు ఒకదానితో ఒకటి కనెక్ట్ అవుతాయి. సో అది సమాచారం ఒక స్థాయి అండ్ చేరడానికి మరి ఇలా సహాయపడుతుంది. ఇలాంటి విభాగాలు అనుసంధానమైన పనిచేస్తాయి. ఈ రెండు ఇంటర్ కనెక్టెడ్ పార్టికల్స్ మధ్య సమాచారం ఈజీగా ట్రావెల్ చేస్తుంది. ఏదైనా కోణం లేదా డైమెన్షన్ ఉన్న ఫామ్లో అయితే ఇది నిజానికి మనం ఫిజికల్లో ఉన్నప్పుడు మన ప్రాణం లేకపోతే మన శరీరం పనికిరాదు. అలాగే ఈ పార్టికల్స్ కూడా ఒకదానితో ఒకటి ఇంటర్ కనెక్టెడ్గా ఉంటేనే పనిచేస్తాయి. మన ఫిజికల్ బాడీ అంటే శరీరం విడిచినప్పుడు ప్రాణం ఎలా అయితే మిగిలిపోతుందో, కానీ కాన్షియస్లో మరో స్థాయికి వెళ్తుంది. అక్కడ అది అవసరమైన సమాచారాన్ని తీసుకుని కొత్త పరిస్థితులకు సిద్ధమవుతుంది.
కొత్త సంఘటనలు ట్రిగర్ అయితే మన కాన్షియస్ తిరిగి వచ్చి కొత్త శరీరంలోకి మారుతుంది. ఇది ఇప్పటి వరకు కొత్త రూపంలో మారుతూనే ఉంటుంది. మనం ఈ రెండు కేసులను ఒకేసారి పరిశీలిస్తే మన శరీరం ఆత్మ త్యాగం చేసినప్పటికీ అది అక్కడే ఉంటుంది. కానీ మన చైతన్యం మాత్రం మరో స్థానంలోకి మారుతుంది. ఈ స్థితిలో మనకి అవసరమైన సమాచారం అందుబాటులో ఉంచి మరొక లెవెల్కి పంపించబడుతుంది. ఆ లెవెల్ ఆ సమాచారాన్ని ఏదో విధంగా ఆమోదిస్తుంది. ఇదో ట్రిగ్గర్ ఈవెంట్లో ఉంటుంది. అంటే సమయం తర్వాత అది అవగాహనతో తిరిగి వచ్చి కొత్త ఫార్ములాలోకి మారుతుంది. ఈ మార్పు సహజమైంది. ఇది ప్రపంచంలో ఏ శరీరానికైనా జరిగే ప్రక్రియ. ఇది మన జీవితం నుంచి మరణం వరకు ఎలాంటి పరిణామాలు ఎదుర్కొంటామో తెలియజేస్తుంది. ఇది మనకు అర్థం కావడానికి చైతన్యం, సమాచారం లెవెల్స్పై మన సమగ్రమైన అవగాహన అవసరం. ఈ క్రమంలో మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ మార్పులు సహజమైనవే. ఇది మన ఆధ్యాత్మిక జీవనయాత్రలో భాగం. మన పాపం లేదా పుణ్యం ఆధారంగా మనకు శిక్ష లేదా దుఃఖం దక్కుతాయి. ఈ ప్రపంచంలో ఉన్నప్పుడు కర్మల ప్రకారం మరణం తర్వాత మన ఆత్మగాను లేదా మన సుదీర్ఘ ప్రణాళిక ప్రకారం ఒక సూపీరియల్ బీయింగ్గాను ఆ ఆత్మ తిరిగి భూమికి పంపిస్తుంది. అక్కడ ఆత్మ ఒక కొత్త శరీరంలోకి ప్రవేశిస్తుంది. ఈ ప్రక్రియలో పాత శరీరాన్ని వదిలి కొత్త శరీరంలో ఆత్మ పునర్జన్మ పొందుతుంది. ఇది ఒక రకమైన క్వాంటమ్ ఫిజిక్స్ ప్రక్రియతో ఒక శరీరం నుంచి మరో శరీరానికి ఆత్మ మార్పిడి చేయడం వంటిది. సో ఇది పునర్జన్మ అనే ఆలోచనకు సంబంధించిన సైంటిఫిక్ క్లారిటీని కూడా చూపిస్తుంది. దీన్ని ఆధారంగా చేసుకుంటే పునర్జన్మ కేవలం ఆధ్యాత్మికంగా కాదు, భౌతికంగా కూడా సహజంగా ఉండే ప్రక్రియ అని చెప్పొచ్చు. ఈ విషయం ఆధారంగా మనం పునర్జన్మకు సంబంధించిన ప్రాచీన భావాలన్నీ ఇప్పుడు క్వాంటమ్ ఫిజిక్స్లో పద్ధతులు కూడా పరిశీలించవచ్చు. ఇప్పుడు మనం ఒక ప్రశ్న వస్తుంది, మన జీవితంలో జరిగిన గత సంఘటనలు మన మెదడు లేదా కాస్మిక్ స్థాయి ఇంటెన్స్లో ఉంటే అవి మనకు స్పష్టంగా ఎందుకు గుర్తు రావడం లేదు? సో ఈ విషయంపై కాస్త మాట్లాడుకుందాం. హైపోథెటికల్గా చూస్తే క్వాంటమ్ ఎంగ్లమెంట్ ప్రయోగాలన్నీ విషయాలు చెప్పాయి. అందులో స్పష్టంగా తెలిసింది ఏంటంటే క్వాంటమ్ పార్టికల్స్లో సమాచారం పూర్తిగా ఉండాల్సిన అవసరం లేదు. ఎంగ్లమెంట్ సమయంలో కొంత సమాచారం లాస్ జరుగుతుంది. ఒక బాడీ నుంచి మరొక బాడీకి సమాచారం పాక్షికంగా వెళ్తుంది, కానీ ఇది సహజ ప్రక్రియలో భాగమే. సింపుల్గా చెప్పాలంటే క్వాంటమ్ స్థాయిలో సమాచారంలో కొంత కొరత ఉండదు, నార్మల్. దీన్ని అర్థం చేసుకోవడం ద్వారా మనం మన టాపిక్ మరింత లోతుగా తెలుసుకోవచ్చు. కొన్ని సందర్భాల్లో మన జ్ఞాపకాలు కొంత మర్చిపోతాం, కానీ కొన్ని మాత్రం మిగిలిపోతాయి. కాలంతో పాటు ఆ జ్ఞాపకాలు మళ్ళీ గుర్తుకు రావచ్చు. కొన్నిసార్లు పాత జీవిత జ్ఞాపకాలు కొత్త శరీరంలో కూడా ఉంటాయి. ఇవి చాలా అరుదుగా కనిపిస్తాయి, కానీ పూర్తిగా నశించవు. పాత జ్ఞాపకాల స్వభావాలు కొన్ని సందర్భాల్లో మళ్ళీ బయటపడతాయి. ప్లాటో దీనికి మంచి ఉదాహరణ. పోలెక్ సిస్టర్స్ ఈ కథ 1946 1951 సంవత్సరంలో ఇంగ్లాండ్లోని ఒక క్యాథలిక్ కుటుంబంలో జన్మించిన ఇద్దరు అమ్మాయిల గురించి. పెద్ద అమ్మాయి పేరు జొన్న పోలాక్ అండ్ చిన్న అమ్మాయి పేరు జాక్లిన్ పోలాక్. 1957లో ఒకరోజు ఆ అమ్మాయిలిద్దరూ వారి 9 సంవత్సరాల స్నేహితుడు యాంథోనీతో కలిసి చర్చికి వెళ్తున్న సమయంలో డ్రైవర్ నిర్లక్ష్యంతో జరిగిన ప్రమాదంలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. ఈ సంఘటన పోలాక్ కుటుంబానికి పూర్తిగా దెబ్బతీసింది. కానీ ఇది కథ ముగింపు కాదు. ఈ ప్రమాదం జరిగిన తర్వాత 1958 అక్టోబర్ 4వ వారి తల్లి ఒకే కానుపులో కవల పిల్లలకు జన్మనిచ్చింది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఆ కవలల పెద్ద అమ్మాయి జోనా అన్న చిన్న అమ్మాయి జాక్లిన్తో సమానమైన లక్షణాల పోలికలు కలిగి ఉన్నారు. సో ఇది వారి కుటుంబానికి ఒక ఆశ్చర్యంగా కలిగించింది. ఆ పిల్లలు పుట్టిన చోటే ఆ కుటుంబం చాలా ఏళ్ళు నివసించింది. కానీ పిల్లలు 3 నెలల వయసు ఉన్నప్పుడు వారి శరీరాలపై చిన్న గాయాలు గుర్తులు కూడా ఉన్నాయి. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు ఆ ఇంటిని వదిలి వెళ్ళిపోయారు. 4 ఏళ్ళ తర్వాత వాళ్ళు తిరిగి అదే ఇంటికి వచ్చారు. ఆ సమయంలో ఆ కూతుళ్ళు జోనా, జాక్వెలిన్ ఆ ఇంటి ప్రతి చోటును గుర్తించారు. ఆ ఇంటికి మొదటిసారి వచ్చినప్పటికీ చాలా కాలం నుంచి అక్కడే ఉన్నట్టు ప్రవర్తించారు. జాక్వెలిన్ తన పెద్ద చెల్లి దాచిన బొమ్మను గుర్తించింది. వాటి పేర్లను కూడా చెప్పింది. అది అందరికీ ఆశ్చర్యం కలిగించింది. పెద్ద చెల్లెలు తన చిన్న చెల్లెలిని తరచుగా కారు ప్రమాదాల గురించి హెచ్చరిస్తూ ఉండేది. తాము ఎప్పుడు మాట్లాడే ఒక ముఖ్యమైన విషయం యాక్సిడెంట్ గురించి మాత్రమే. ఆ చెల్లెలి కళలో కూడా ప్రమాదాలను చూసి భయపడేది. ఒక కారు ప్రమాదంలో వ్యక్తులు ఎగిరి పడుతున్నట్టు వాళ్ళ తల్లిదండ్రులకు చెప్పింది. సో అక్కకు చెల్లెలి కోణంతో ఈ జీవితం భవిష్యత్తు మీద వారి జ్ఞాపకాల అవగాహన అంతా క్వాంటం ఎంటాంగిల్మెంట్ అనే ఒక ఆలోచనతో సంబంధమై ఉందని భావించవచ్చు. ఇది తత్వకమైన విషయమైన నిజ జీవితంలో వారి జీవితాలపై దీని ప్రభావం ఉంటుందని చెప్పొచ్చు. లైఫ్ రిగ్రెషన్ గురించి ప్రాసెస్ అయితే జరుగుతుంది. జ్ఞాపకాలు గుర్తు చేయడానికి కొన్ని టెక్నిక్లు ఉపయోగిస్తారు. వీటిని పాస్ట్ లైఫ్ రిగ్రెషన్ టెక్నిక్ అంటారు. ఈ టెక్నిక్ని ప్రోత్సహించే వాళ్ళు వీటితో పాటు మనకు నిద్రకు దగ్గరగా ఉండే స్థితిలో గత జీవిత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవచ్చు అని చెప్తారు. ఈ ప్రాసెస్లో ఒక థెరపిస్ట్ ముందుగా మిమ్మల్ని గైడ్ చేస్తారు. మీ సబ్ కాన్షియస్ మైండ్ని యాక్టివ్ చేసి కొన్ని జ్ఞాపకాలతో కొన్ని ప్రశ్నలతో వాటిని గుర్తు చేసుకుని ప్రయత్నిస్తారు. ప్రశ్నల ద్వారా మిమ్మల్ని ఒక ప్రత్యేకమైన ప్రదేశానికి తీసుకెళ్తారు. అది మీ గత జీవితంలో చెప్పడమే. ఈ ప్రదేశం మీకు నిద్రలో ఉన్నట్లయితే ఉంటుంది, కానీ అది థెరపిస్టుల దృష్టిలో ఇది ఒక డ్రీమ్ కాదు. ఇది నిజంగా మీ జీవితంలోని జ్ఞాపకాలను చూడగల అవకాశం అని అంటారు. ఇమాజిన్ అనే ఛానల్లో ఒకప్పుడు రహస్యం గత జన్మ అనే షో వచ్చేది. ఆ షోలో ఇక గత జన్మల గురించి చర్చలు అయితే జరిగాయి. అది నిజమా కాదనే విషయాన్ని మనం పక్కన పెడితే, ఎందుకంటే ఇక్కడ ఇలాంటి విషయాలు ఎక్కువగా విశ్వాసం మీద ఆధారపడి ఉంటాయి. కానీ శాస్త్రీయంగా చూస్తే ఇది ఎంతవరకు నిజమా అనేది ప్రశ్న. డాక్టర్స్, న్యూరాలజిస్టులు, నిపుణులు కూడా కొందరి అనుభవాలను ఊహల్లో కనిపించే దృశ్యాలుగా వివరిస్తారు. ఇవి వారి నమ్మకాలు లేదా అభిప్రాయాల కారణంగా కావచ్చు. కానీ రెండు వైపులా స్పష్టమైన ఆధారాలు అయితే లేవు. అందువల్ల ఇది ఓపెన్ ఎండెడ్గా ఉంటుంది. అది నమ్మాలా వద్దనేది వ్యక్తిగత అభిప్రాయం. ఇక చాలామంది ఈ నిజమా అబద్ధమని నమ్ముతూ ఉంటారు. కానీ మీరు ఇన్స్పెక్షన్ అనే మూవీ చూడండి, దాంట్లో కళలు ఎంత ప్రభావం చూపిస్తాయో ఒక వ్యక్తికి, ఆ కళలో తను ఏం చేస్తాడో, ఆ కళలో అతను మార్చుకునేది ఏంటి అనేది దాంట్లో ఆ మూవీలో బాగుంటుంది. సో ఇది కూడా సైన్స్ ఫిక్షన్ మూవీ కాబట్టి మీకు కొంచెం మైండ్ పెట్టి ఆలోచిస్తే సినిమా అర్థమవుతుంది. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.